హాయ్, నమస్తే అండి. బాగున్నారా అండి? మేము బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసండి, నేను షుగర్ ఉంటుంది కదండి, వాళ్ళ కోసం చేస్తున్నాను. అంటే ఎవరికన్నా యూజ్ అవుతుందేమోనని చేస్తున్నానండి. చూడండి, నేను వచ్చేసి ఈ కప్పుతో తీసుకున్నానండి. ఈ కప్పుతో వచ్చేసి రెండు కప్పులు తీసుకున్నానండి ఈ కప్పుతో. తర్వాత వచ్చేసి శొంఠి కూడా రెండు కప్పులండి, హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అండి ఇవంతా. ఇది వచ్చేసి శొంఠి వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్, ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్, మెంతులు కూడా హండ్రెడ్ గ్రామ్సేనండి. చూడండి, రెండు రెండు కప్పులు వచ్చాయన్నమాట ఇవి. ఇవి కూడా అలాగే వచ్చాయి. మనం ఇది ఏం చేయాలంటేనండి, లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకొని శొంఠి వచ్చేసి మనం మెత్తగా కొంచెం పగలగొట్టుకోవాలండి. ఎందుకంటే బ్లేడ్ దెబ్బ తినకుండా ఉంటాయి కాబట్టి మిక్సీ లైట్గా పగలగొట్టుకునేసి మనం ఫ్రై చేసేసి బాగా కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకొని తర్వాత ఏంటంటేనండి, మనం మార్నింగ్ లేస్తానే షుగర్ ఉండేవాళ్ళు మార్నింగ్ లేస్తానే హాట్ వాటర్ గోరువెచ్చగా మనం ఎంతవరకు తాగగలుగుతామో ఆ మాదిరిగా అండి తీసుకొని ఒక గ్లాస్లో ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తాగారంటే టాబ్లెట్లు అనేటివి మామూలుగా వాడతారు కదండి షుగర్ వాళ్ళు, వాళ్ళు ఎంత ఎక్కువగా వాడితే అంత ప్రాబ్లం కదండి అది. ఇలాంటి మనం ఇంట్లో చిట్కాలు కొంచెం పాటించామంటేనండి కొంచెం పర్లేదండి. కాబట్టి ఇవి వాడినామంటే కొంచెం షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంటుందండి, ఎక్కువగా medicine తీసుకోకుండా. అందుకని చెప్తున్నాను, ఎవరికైనా యూజ్ అయితే చూడండి. ఓకేనండి, ఇంకా స్టార్ట్ చేద్దామండి ఎలా చేయాలో. ఓకే అండి, కడాయి పెట్టాను. ఫస్ట్ మనం వాము వేయించుకుందామండి. కొంచెం లైట్గా ఫ్రై చేసేస్తాం వాము. ఇది మామూలు షుగర్ వాళ్ళనే కాదండి, మామూలుగా మనమైనా కూడా తాగొచ్చు. ఎందుకంటే బాగా మార్నింగ్ లేచినప్పుడు తాగామంటే జీర్ణం అనేది బాగా అవుతుందండి, డైజెషన్ అనేది బాగా ఉంటుంది. కాబట్టి మనమైనా తాగొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకొని తాగొచ్చు మనం. మామూలుగా షుగర్ వాళ్ళు అయితే ఒక స్పూన్ కంప్లీట్గా వేసుకొని తాగాలి, మనమైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని తాగొచ్చు అండి. ఇది మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయింది, మనం మెంతులు ఫ్రై చేసుకుందాము. ఓకే, మా ఇంట్లో అయితే ఇది మాకు ఒక రెండు మూడు నెలలు వస్తుందండి. ఎందుకంటే నేను ఓన్లీ ఒక టీ స్పూన్ మాత్రమే తాగుతాను, ఎక్కువ తాగను. అలా అని షుగర్ ఉండదు అనుకోమాకండి, షుగర్ కోసం కాదండి.
షుగర్ అంటే పెద్ద జబ్బేం కాదండి, అది ఇప్పుడు చిన్న ఐదు ఐదు నెలల పిల్లలకి కూడా వస్తుందండి. ఐదేళ్ల పిల్ల నా ఐదు నెలల పిల్లల నుంచి ఐదేళ్ల పిల్లల వరకు వస్తుందండి. అదేం జబ్బు కాదు, దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నార్మల్ అండి. ఏం చేద్దాం. చూడండి, మెంతులు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు సొంటి కూడా మనం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇట్లా మెత్తగా పగలగొట్టేసానండి. ఒక్క రోలు ఉంటుంది కదండి మన ఇంట్లో, ఆ ఒక్క రోలు తీసుకొని ఇలా మెత్తగా కొట్టేసి మనం లైట్గా ఫ్రై చేసుకుంటే చాలండి. ఎందుకంటే ఇది మిక్సీ పట్టినప్పుడు మనకు మెదగాలి కదండి, బ్లేడ్ బ్లేడ్లు వచ్చేసి దెబ్బతినిపోతాయి కదా, అందుకనే నేను ఇలా పగలగొట్టేసాను. చూడండి, మనకి మాత్రం ఫ్రై అయితే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఓకే అండి, మనం ఫ్రై చేసేసాం కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. కూల్ అయింది కొంచెము, మిక్సీ పట్టేసి చూపిస్తానండి. మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఓకే, మెత్తగా పౌడర్ చేసుకున్నామంటే మనం తాగేటప్పుడు కొంచెం బాగుంటుంది అన్నమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనకు ఇది కొంచెం వేడిగా ఉన్నాయి కదండి, ఇందులోనే నేను ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర కలుపుతున్నానండి. మనం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకటిన్నర స్పూన్ వేసాను. ఇందులోనే మనం వచ్చేసి ఒక స్పూన్ మైన సోంపు కూడా అండి, సోంపు కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇవి ఎక్కువ వేయలేదండి, తక్కువ తక్కువే, అవి మాత్రం ఎక్కువ వేసాను అనమాట. చూడండి, ఇలా మనమంతా మిక్సీ పట్టేసుకునేటప్పుడు మిక్స్ చేసేసుకుందాము. అవి వేడిగా ఉన్నాయి కదండి, కాబట్టి మిక్స్ అయిపోద్ది అన్న అన్నట్టు. ఓకే ఓకే అండి, మిక్సీ పట్టేస్తాము. మిక్సీ జార్ తీసుకున్నాను. ఓకే అండి, మిక్సీ పట్టేసాను. నేను దీంట్లో వేసి కొంచెము బరగ్గా ఉందేమో చూస్తున్నానండి. మనం దీంతో కొంచెము ఇట్లా చేసేసామంటే ఆ బరక అనేది పోతుంది కదండి, అందుకని చేస్తున్నాను. ఓకే అండి, చూడండి నేను జల్లబెట్టేసాను. మళ్ళీ కొంచెం బరక ఉందండి, ఇది కూడా పట్టేస్తాను మళ్ళీ రెండోసారి అనమాట ఇది.
ఓకే అండి, చూడండి మిక్సీ పట్టేసాను, జల్లబెట్టేసాను. ఒక కప్పు వచ్చిందండి. ఈ కప్పు అయితే నాకు ఒక రెండు నెలలు రెండున్నర నెలలు అట్లా వస్తుందండి. చూడండి, మనము ఒక గ్లాసు వాటర్కి ఇంత తీసుకోవాలండి, చాలు. ఇంత తీసుకుంటే సరిపోద్దండి. మామూలుగా షుగర్ ఉండోళ్ళు అయితే ఒక ఫుల్ స్పూన్ అనమాట ఇంత. మనమైతే షుగర్ లేదు కాబట్టి ఇంత సరిపోద్దండి, హాఫ్ స్పూన్ సరిపోద్ది. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి అందరికీ. ఓకే, బాయ్ బాయ్ అండి.